హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే ఆల్మోస్ట్ జనరల్ టాపిక్ అన్నట్టు. నాకు వచ్చేటటువంటి వీడియోస్ కింద ఆబ్వియస్లీ అమెరికన్ రిలేటెడ్గానే చాలా కామెంట్స్ వస్తుంటాయి కదా, అందులోపల కొన్ని తీసుకొని అయితే ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే. సో యాక్చువల్లీ ఈ మధ్యన ఐసీ రైడ్స్ ఏమోనని నాకు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుస్తుంది నేను వర్క్ చేస్తాను అని చెప్పేసి. అంటే మనము అమెరికన్స్ దగ్గర వర్క్ చేసేటప్పుడు మనం ఆబ్వియస్లీ లీగల్గా ఉంటేనే మనని వర్క్లోకి తీసుకుంటారు అన్నట్లు. వాళ్ళు ఫస్ట్ మన ఈఏడి చూస్తారు, ఆ తర్వాత మనకి ఆబ్వియస్లీ ఎస్ఎస్ఎన్ కార్డ్ అవన్నీ చూస్తారు. ఎందుకంటే మనకి పేరోల్ దాని మీదనే వస్తూ ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చేది మొత్తం కూడా చెక్ రూపంలోనే ఉంటుంది, మనకి డైరెక్ట్ క్యాష్ ఇవ్వాలి కదా. ఆబ్వియస్లీ ఇల్లీగల్ అంటే ఏంటంటే డైరెక్ట్ క్యాష్ తీసుకుని వర్క్ చేయడాన్ని ఇల్లీగల్ అని అంటారు. అలా కాకుండా మనకి పే చెక్ ఇచ్చారు అంటే అది లీగలే అన్నట్లు. సో అది చిన్న డిఫరెన్స్ అలా ఉంటుంది. సో అలా నేను వర్క్ చేస్తూ ఉంటాను. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు కూడా నన్ను ఎవరు కూడా అసలు నువ్వు ఏ వీసా మీద ఇక్కడ ఉన్నావని ఎవరు అడగలేదు. అంటే మెయిన్ వాళ్ళకి తెలుసు అన్నట్లు. అంటే మనని రిక్రూట్ చేసుకునేటప్పుడు మెయిన్ వాళ్ళు కదా, సో వాళ్ళకి మనం లీగలే అని చెప్పేసి మన ఈఏడి కార్డ్ అన్నీ చూస్తారు. బట్ రీసెంట్గా అంటే నాతోటి వచ్చేసే మిగతా వాళ్ళు ఉంటారు కదా, అంటే పక్కన కో వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ టైం అన్నట్టు ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు అడగలేదు. ఆల్రెడీ నా తర్వాతనే వాళ్ళు జాయిన్ అయ్యారట. వాళ్ళకంటే ఎప్పటి నుంచో నేనే వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ టైం వాళ్ళు అవును నువ్వు ఏ వీసా మీద ఇక్కడ వర్క్ చేస్తున్నావు, మీ వీసా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే వీసాకి రిలేటెడ్గా అడుగుతూ ఉన్నారు అన్నట్లు. నాకైతే భలే అనిపించింది. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని అంటే వాళ్ళు కూడా ఇంకా అడగడం స్టార్ట్ చేశారు అన్నట్లు. అంటే ఈ మధ్య చాలా వరకు ఏంటంటే మీకు ఎవరైనా అనుమానంగా అనిపించినా కూడా, లేదు అంటే ఆబ్వియస్లీ వాళ్ళకి తెలుస్తుంది కదా వాళ్ళ కంట్రీ వాళ్ళు కాదు వీళ్ళు అని చెప్పేసి బయట వేరే వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఉంటుంది కదా. అండ్ చాలామంది అమెరికన్స్కి ఏంటంటే వాళ్ళకి మినిమమ్ చాలా అంటే వీసాస్ గురించి కానివ్వండి, ఈవెన్ స్టూడెంట్స్ అంటే ఇక్కడ వర్క్ చేయొచ్చు ఇక్కడ వర్క్ చేయకూడదు, వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈవెన్ మన కంట్రీకి వెళ్తే మన యొక్క డబ్బులు ఇట్లా అంటే ఎనభై ఏడు రూపాయలు మన కంట్రీ యొక్క కరెన్సీ, ఇలాంటివి ఏవి కూడా చాలామంది అమెరికన్స్కి అసలు తెలియదు అన్నట్టు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే చాలామంది కూడా ఈ ఐసీ వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎవరినైనా ఇలా రిక్రూట్ చేసుకున్నారా, లేదు అంటే మీ దగ్గర ఎవరైనా ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నారా, ఈవెన్ అలా ఎవరైనా వర్క్ చేస్తున్నట్లయితే మీ మీద కూడా మేము యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అండ్ అలాంటివి కూడా చెబుతున్నారంట. సో అందువలన ఏంటంటే వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు కానీ నా గురించి అడిగినప్పుడైతే భలే వింతగా అనిపించిండే నాకు. సో నేను చెప్పాను అన్నట్లు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఇలా అని చెప్తే వాళ్ళు ఆల్రెడీ తర్వాత చెప్పారు, అదే రీసెంట్గా చూస్తూ ఉన్నాం కదా చాలా వరకు అమెరికాలో పేపర్లలో న్యూస్లలో ఊరికే చూపిస్తూ ఉన్నారు, సో అందువల్ల జస్ట్ ఊరికే అడిగాము అని చెప్పేసి. సో అంటే ఇట్లా ఇలాంటివి కూడా చాలా వరకు జరుగుతూ ఉన్నాయి అన్నట్లు, అదొకటి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు అన్నట్లు, అంటే illegalimmigrants అంటే ఓన్లీ కూడా బార్డర్లు క్రాస్ చేసి వచ్చిన వాళ్ళే అని అనుకుంటున్నారు. అలా ఏం రాదండి. illegalimmigrants అంటే ఓన్లీ బార్డర్స్ క్రాస్ చేసి వచ్చిన వాళ్ళే రాదు.
ఎవరైతే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేటప్పుడు లీగల్గా వచ్చేసి వచ్చేటప్పుడు మంచిగా డాక్యుమెంట్స్తో పాటు వచ్చేసి ఆ తర్వాత వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత వీసా ఎక్స్పైర్ అయిపోవడం కానివ్వండి, ఇన్ కేస్ సరైన డాక్యుమెంట్స్ లేకుండా ఉన్న ఆ వీసాని రెన్యువల్ చేయించుకోకుండా ఉంటున్నారు కూడా వాళ్ళు కూడా ఇల్లీగలే అవుతారు అన్నట్లు. సో ఓన్లీ బార్డర్స్ క్రాస్ చేసి రావడమే కాదు, ఇంకా చాలామంది ఏంటంటే విజిటర్స్ లాగా వస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది గుజరాతీలు వాళ్ళు ఎప్పటి నుంచో అమెరికాకి వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయి ఆల్రెడీ ఇక్కడ చాలా గ్యాస్ స్టేషన్స్ అవన్నీ పెట్టుకొని ఉన్న వాళ్ళు, నేను ఎక్కువగా వాళ్ళనే చూస్తూ ఉంటాను. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గర చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళే వర్క్ చేస్తుంటారు చాలామంది గుజరాతీలు, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వాళ్ళు విజిటర్ వీసా మీద ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇండియాకి తిరిగి వెళ్ళిపోరు అన్నట్లు, వెళ్ళిపోకుండానే ఇది ఇక్కడ నడిపించుకుంటూ ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఇల్లీగలే అవుతారు అన్నట్లు. అందుకోసమే ఈ మధ్యన విజిటర్స్కి రిటర్న్ టికెట్ లేకుంటే రానివ్వరు అని చెప్పేసి ఇంకా చాలా విధాలుగా ఉన్నాయి కదా. నేను దాని మీద ఇంకొక స్పెషల్ వీడియో చేస్తాను, విజిటర్స్కి అసలు ఏమేమి ఉండాలి అని చెప్పేసి. సో అంటే అలా వచ్చిన వాళ్ళు కూడా ఇల్లీగలే అవుతారు, ఓన్లీ బార్డర్స్ క్రాస్ చేసి వస్తేనే కాదు. అండ్ ఇంకా నెక్స్ట్ థింగ్, చాలా మంది స్టూడెంట్స్ గురించి కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఎలా ఉంటుంది అంటే two to three type of categories ఉంటాయి అన్నట్లు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏం కాదులేండి బయట జాబ్ చేసుకోకపోతే ఎలా నడుస్తుంది, నెలకి యాభై నుండి అరవై వేలు ఇండియా నుంచి పంపించడం అంటే మిడిల్ క్లాస్ పేరెంట్స్ ఎవరు కూడా పంపించలేరు. సో మీరు ఇంకా ఎలానో అలానో వర్క్ చేసుకోండి, ఎవరు చూడకుండానో, లేదు అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఏదైనా ప్రికాషన్స్ తీసుకోండి, లేదు అంటే మీరు వర్క్ చేసే చోట వాళ్ళకి చెప్పండి అని ఏదైనా మనము మంచి సజెషన్ ఏదైనా ఇచ్చామనుకోండి, చాలామంది ఎలా అంటారు అంటే అసలు మీరు వాళ్ళని ఉద్ధరించకపోయినా పర్లేదు కానీ మీరు ఇంకా వాళ్ళకి లేనిపోని సలహాలు ఇచ్చేసి, అంటే అలా ఉంటుంది అన్నట్లు, లేనిపోని సలహాలు ఇచ్చేసి వాళ్ళని అందులోపలికి వెళ్ళి చేసిన తర్వాత ఒకవేళ రైడ్స్ లోపల వాళ్ళు దొరికితే వాళ్ళకి ఎంత ఇబ్బంది, వాళ్ళ ఫ్యూచర్ పోతుంది అని చెప్పేసి. ఆబ్వియస్లీ అది కూడా కరెక్టే. అండ్ ఇంకొక సెకండ్ కేటగిరీ ఎలా ఉంటుంది అంటే వద్దు బయట పార్ట్ టైం జాబులు చేయొద్దు మీరు అన్నీ చెప్పామనుకోండి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారంటే ఎవరు పంపిస్తారు నెలకి ఇన్ని డబ్బులు, అసలు ఎట్లా నడుస్తుంది, మీరు ఇంకా వాళ్ళని భయపెట్టడం ఎందుకు, ఏదో ఏదో ఒక విధంగా నడవనీయ రాదండి, వాళ్ళు భయపడి టెన్షన్ పడతారు, సో వాళ్ళని టెన్షన్ పెడితే ఏమొస్తుంది అన్నట్లు ఉంటారు. సో ఇలా చెప్తే అలా, అలా చెప్తే ఇలా. సో అందువల్లనే మనం ఏంటంటే ఇక్కడ ఏదైతే జరుగుతూ ఉందో అది చెప్పాలి తప్ప ఎవరికి ఎలాంటి సలహాలు అయితే ఇవ్వద్దు. వాళ్ళు ఏదో అప్పులు తీర్చుకోవడం కోసం పార్ట్ టైం జాబులు చేసి ఇన్ కేసు అక్కడ దొరికారు అని అనుకోండి, ఆ తర్వాత వాళ్ళు ఒక లాయర్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ లాయర్ మినిమం పదివేల డాలర్లు మినిమం ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే సుమారు పది లక్షల నుంచి ఉంటుంది వాళ్ళకి పే చేయడం. అది అంత ఈజీగా అవుతుంది అంటే అసలు అంత ఈజీగా అవ్వదు, దానికి ఇంకా పోతూనే ఉంటుంది పోతూనే ఉంటుంది. సో అంటే అలాంటి ఏదైనా మనం సజెషన్స్ ఇచ్చినా కూడా అదే ఎదుటి వాళ్ళని భయపెట్టినట్టుగా ఉంటుంది. సో మంది ఏంటంటే అమెరికాలో ఓన్లీ మన ఇండియన్ స్టూడెంట్సే చనిపోతూ ఉన్నారు, దాని గురించి చెప్పండి అని చెప్పేసి. ఇండియన్ స్టూడెంట్స్ ఏం కాదండి, అమెరికన్స్ కూడా చాలామంది చనిపోతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈవెన్ మన న్యూస్ ఛానల్స్ కానివ్వండి, ఎవరైనా యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళకు కూడా అమెరికన్స్ చనిపోయే విషయం చెప్పాల్సిన అవసరం ఉండదు, అది చెప్పినా పెద్దగా యూజ్ ఉండదు. ఎందుకంటే It's unnecessary కాబట్టి ఎవరు చెప్పరు. ఈవెన్ అమెరికన్స్ కూడా రోడ్ యాక్సిడెంట్లో చాలా మంది చనిపోతూనే ఉంటారు. రీసెంట్గా మేమున్న చోట లాస్ట్ మంత్ జస్ట్ నడుచుకుంటూ వెళ్ళి ఒక కారు డాష్ ఇచ్చేసి ఒక అమెరికన్ అతను చనిపోయారు. ఆబ్వియస్లీ ఇక్కడ కూడా వాళ్ళ కూడా ఇన్సిడెంట్స్ ఎదురవుతూనే ఉంటాయి. ఓన్లీ మన ఇండియన్స్ని టార్గెట్ చేసే యాక్సిడెంట్స్ అలాంటివి ఏవి కూడా ఉండవు. బట్ ఇంత చెప్పారు కదా, టైం బాగాలేకపోతే అరటిపండు తిన్న పండ్లన్నీ ఇరిగిపోతాయి అన్నట్లుగా మనం టైం బాగాలేకుండా చాలా ప్రికాషన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో చేశాను అండ్ అందులో ఉంటుంది. అండ్ ఇంకా కొంతమంది రీసెంట్గా ఒక అబ్బాయి సూసైడ్ చేసుకుని చనిపోయారంట కదా, ట్రంప్ వచ్చాక జాబ్స్ రావట్లేవు, పార్ట్ టైం లేదు అని చెప్పేసి నాకు కామెంట్స్ చేస్తున్నారు. అది నాకు అంత క్లారిటీగా తెలియదండి. నేను రెండు మూడు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ వింటూ ఉన్నాను దాని గురించి. సో అందువల్ల నేను దాని గురించి అయితే ఏమి చెప్పట్లేను. ఇంకా ఆయన వచ్చి ఇరవై రోజులే కదా అయ్యింది, సో అప్పుడే సూసైడ్ చేసుకునే అంత పెద్దగా ఎవరు కూడా చేయరండి. ఎందుకంటే రోజులు పోతున్న కొద్దీ ఆబ్వియస్లీ కొత్తలో ఉన్నంత ఉబలాటం తర్వాత ఉండదు. తర్వాత ఆబ్వియస్లీ కొన్ని నార్మల్ డేస్ అవుతూనే ఉంటాయి. ఈవెన్ ట్రంప్ అనే కాదు, లాస్ట్ టైం గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా two to three members students మన ఇండియన్స్ సూసైడ్ చేసుకున్నారనే న్యూస్లు కూడా వచ్చాయి కదా. సో అప్పుడు కూడా సో ఈయన వల్లనే అనేది అయితే నేను పెద్దగా యాక్సెప్ట్ చేయను, కానీ సబ్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మనకు తెలియదు. నేను వేరేది కూడా విన్నాను కానీ అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. సో అందువల్ల నేను దాని గురించి అయితే ఏమి చెప్పట్లేను. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఈవెన్ ఇప్పుడు అమెరికన్ యొక్క రూట్లోనే వేరే కంట్రీస్ కూడా వెళ్తూ ఉన్నాయి. అంటే ఇట్లా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ రానియకుండా ఉండడానికి. అందులోపల ఇప్పుడు నెక్స్ట్ యూకే గవర్నమెంట్ కూడా సేమ్ అదే డెసిషన్స్ తీసుకుంది. ఎవరైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళని యూకే లోపలికి రానివ్వకుండా చూడాలి అని చెప్పేసి. నార్మల్గా యూకే యొక్క కంట్రీనే చాలా చిన్న కంట్రీ, అందులోపలికి కూడా చాలా మంది ఆల్మోస్ట్ మన ఇండియన్సే లక్ష మందికి ఎక్కువ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారంట. సో అక్కడ కూడా అన్ని చోట్ల రైడ్స్ జరుగుతున్నాయి. అంటే రెస్టారెంట్స్ లోపల, ఇండియన్ రెస్టారెంట్స్ లోపల కూడా రైడ్స్ జరిగాయి అంట. ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఏమో దొరికారంట యూకేలో కూడా. ఆబ్వియస్లీ అంటే ఇప్పుడు అమెరికా యూకేనే కాకుండా వీటిని ఇంకా చాలా కంట్రీస్ కూడా ఫాలో అవుతాయని చెప్పేసి చాలామంది చెబుతూ ఉన్నారు. సో అమెరికా అంటే I mean యూకేలో కూడా కొత్తగా బిల్లు ప్రవేశపెడుతున్నారంట. అది కూడా ఏంటి అంటే ఇట్లా ఎవరైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉంటారో వాళ్ళ మీద చట్టం అంటే ఇంకొంచెం కొత్త రూల్స్ తీసుకొస్తూ ఉన్నారంట. అండ్ ఎందుకంటే వాళ్ళకి వచ్చేటటువంటి జాబ్స్లో కూడా ఆబ్వియస్లీ అమెరికా లాగే అన్నట్లు వేరే వాళ్ళు వచ్చి వర్క్ చేయడం ఒకటి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే క్రిమినల్ అంటే క్రైమ్ యొక్క రేట్ ఎక్కువ అవుతుంది. అండ్ ఇట్లా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వలన క్రైమ్స్ యొక్క రేట్ ఎక్కువ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ లోపల చదివాను, మన ఇండియన్ స్టూడెంట్స్ ఇట్లా ఇంటర్నేషనల్ అంటే వేరే ఈవెన్ అన్ని కంట్రీస్కి అంటే కెనడా రానియండి, యూఎస్ రానియండి, యూకే రానియండి, ఇలా చాలా కంట్రీస్కి అంటే చదువుకోవడం కోసం రానియండి, ఇంకా ఏ ఇతర వచ్చినా కూడా సుమారుగా ఆరు వందల చిల్లర చనిపోయారంట. అందులోపల ఎక్కువ రేట్ వచ్చేసి కెనడాలో అంట. కెనడాలో ఎక్కువ మంది చనిపోయారంట. అది యాక్సిడెంట్ రూపంలోనే రానియండి, డ్రంక్ కల్చర్ రానియండి, సమ్ అదే రేసిజం అంటారు కదా, దాని వలన కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లోపలైతే చాలామంది చనిపోయారంట. అండ్ ఇంకా కొంతమందికి అసలు ఫేక్ యూనివర్సిటీస్ని సృష్టించుకొని అక్కడికి వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో కూడా ఇప్పటికి వరకు కూడా ఆచూకీ లేదంట. అందులోపల మెయిన్గా ఫస్ట్ కెనడా ఉందంట, ఆ తర్వాత యూఎస్, ఇలా ఎక్కువ ఇక్కడే ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉన్నాయంట. సో ఇంకా ఇంతే అండి, ఈరోజైతే some different type of content తోటి అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.